ఏం చేయగలుగుతాడు, పార్టీ అధిష్టానం దృష్టికి తీసుకెళ్లే వ్యక్తి విష్ణువర్ధన్ రెడ్డి గారు. ఆయన నాయకత్వంలో మనం ఏదైనా చేయగలిగితే చేస్తారనే నమ్మకంతో ఓట్లేసారే తప్ప, ఇదే లీడర్లు ఒక బూత్ దగ్గర కూర్చోవడానికి కూడా ఒక ఏజెంట్ని కూడా వీళ్ళు సమకూర్చలేరు. మేము ఈరోజు పార్టీ కోసం కష్టపడినా అంటున్నారు కదా, బూతుల్లో ఏ ఏజెంట్లు లిస్టు చూపించమనండి. వాళ్ళు ప్రచారంలో ఒక ఓటు వేయమని చెప్పమని చెప్పిన దాఖలాలు చూపించండి. కేవలం తమ వర్గాన్ని నిలబెట్టుకోవడానికే లీడర్షిప్, వంశపారపర్యం మాకే లీడర్షిప్ ఉండాలనే ఉద్దేశంతో చేస్తున్నారు. వంశపారపర్యంగా లీడర్షిప్ రావడానికి ఇదేమి ఒక ఆచరణ రాజరికం కాదు, రాజ్యం కాదు, రాజుల కాలం అంతకన్నా కాదు. ఎవరైతే ప్రతిభావంతులు ఉంటారో, సామాన్య ప్రజలకు ఎవరైతే సేవలు చేసుకోగలుగుతారో వారు మాత్రమే నిజమైన లీడర్షిప్ పొందగలుగుతారు.
అయితే పార్టీలో పనిచేసే వాళ్లకు ఖచ్చితంగా గుర్తింపు ఉంటుంది. మరి మీరు పనిచేసామంటున్నారు, మరి ఎలక్షన్ల రోజు మీరు ఏ బూతులో ఎన్ని ఎంతమందిని ఏజెంట్లను కూర్చోబెట్టారు? మరి మీరు పోలింగ్ బూతుల దగ్గర వచ్చి ఎంతమందితో ఓట్లు వేయించారు? మరి దాన్ని ఆలోచన చేసుకోవాలా? మరి కొంతమంది పోతే డైరెక్ట్ వైసీపీ ఓటే అని చెప్పిన వాళ్ళు కూడా ఉన్నారు. అదేవిధంగా మరి కొంతమంది నిన్న మాట్లాడుతూ మాకు ఈ వైఎస్ఆర్ గవర్నమెంట్లోనే పనులు జరిగేటివి అని అంటున్నారు. మరి ఎవరు కోవర్టులు, ఎవరు వైఎస్ఆర్ వైఎస్ఆర్ పార్టీలో పనులు చేయించుకున్నారు, ఎవరు నిజాయితీగా పార్టీలో పనిచేస్తున్నారు అనేది అధిష్టానము చూస్తూ ఉంటుంది. ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ప్రకారమే ఇవల్ల జరుగుతూ ఉంటాయి. కష్టపడి మీరు కూడా పనిచేయండి, మీకు గుర్తు.